హలో అండి, ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ఎండాకాలంలో అయితే చల్ల చల్లగా ఏదో ఒకటి జ్యూసులు తాగుతూనే ఉండాలి, లేకపోతే ఈ ఎండలు అసలు తట్టుకోలేము. ఈరోజు వీడియోలో వచ్చేసి ఓరియో చాక్లెట్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక రెండు ప్యాకెట్లు ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకోవాలి. తర్వాత ఒక రెండు ప్యాకెట్లు డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసుకోవాలి. తర్వాత ఒక రెండు కప్పుల వరకు మనం పాలు యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న చాక్లెట్ అనేది కరిగిపోయేదాకా పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు తీసుకోవాలి. ఆ గ్లాసుల్లోకి మనం జ్యూస్ అనేది సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే ఖచ్చితంగా ఏదో ఒక జ్యూస్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఎక్కువ చల్లగా జ్యూసులు తాగడమే బెటర్ అనిపిస్తుంది. ఇలా గ్లాసులోకి జ్యూస్ వేసుకున్న తర్వాత జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత చల్ల చల్లగా తాగేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.